రమాదేవి మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మ త్వరగా మీరు ఆ రాజమణి హారాన్ని తెప్పించండి అని విధంగా అనగానే, సరే గురువుగారు మీరు ఎలాగో ఇంటికి వస్తారు కదా, ఆ రోజే రాజమణిహారాన్ని ఇద్దరు లేండి, సరే అమ్మా అనే విధంగా అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం రోజా రాజమణి హారాన్ని తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అందరూ కూడా రోజానే అలానే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే రమాదేవి పక్కన రోజా కూర్చోగానే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తుందా అని ఎంతో ఆతృతగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే ఆ రాజమణిహారాన్ని బాక్స్ని ఓపెన్ చేసి అందరికీ కూడా ఆ మణిహారాన్ని చూపించగానే ఆ మణిహారం ఎంతో కాంతివంతంగా వెలుగుతూ ఉంటుంది. రమాదేవి చాలా సంతోషంగా ఆ మణిహారాన్ని చూస్తూ ఉంటుంది. నిజంగా ఇంతటి అదృష్టం నీ వల్లే దక్కిందమ్మా అని విధంగా అంటూ ఉండగా ఇక వెంటనే కోపంగా ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. అయిపోయింది, అంతా అయిపోయింది మమ్మీ అని అన్నట్టుగా అలా చూస్తూ ఉంటే మరోవైపు మాత్రం రోజా నవ్వుకుంటూ వెంటనే ఇదిగోండి ఈ రాజమణిహారం అని విధంగా అనగానే అందరూ కూడా ఆ రాజమణిహారాన్ని చూసి చేతులెత్తి దండం పెడుతూ ఉంటారు. ఇంతటి భాగ్యం మాకు దక్కినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ రాజమణిహారాన్ని ఈ విధంగా మేము ఇలా చూస్తామని అనుకోలేదమ్మా అని విధంగా అనగానే ఇక వెంటనే సరే అమ్మా, దీని జ్యోతి దివ్యకాంతిలా వెలుగుతుంది, వెళ్ళి లోపట పెట్టేసి రామ్మా అని అనగానే వెంటనే రోజా లోపలికి తీసుకెళ్తుంది. ఇక రోజా వెనకాలే చామంతి కూడా వస్తుంది. ఏంటి నా వెనకాల వస్తున్నావేంటి? ఈ రాజమణిహారాన్ని నువ్వు తీసుకోవాలని అనుకుంటున్నావా? నువ్వెంత చేసినా సరే ఈ రాజమణిహారం నీ దగ్గరికి రాదు. ఏం చూస్తున్నావు, వెళ్ళు. నువ్వెంత చేసినా సరే ఈ రాజమణిహారం నీకిస్తాననుకోవటం భ్రమ. ఎందుకంటే ఈ ఇంటి కోడలవ్వడానికి కేవలం ఈ రాజమణిహారమే నాకు ఉపయోగపడింది. ఇంకా విషయం ఏంటంటే నువ్వు ఇది ఎంత చేసినా సరే ఎవ్వరు కూడా దీన్ని ఓపెన్ చేయలేరు. ఎందుకంటే దీనికి నా వేలి ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఎవ్వరు దీన్ని ముట్టుకోలేరు, పట్టుకోలేరు, ఓపెన్ కూడా కాదు అని విధంగా చెప్పగానే చామంతి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏం చూస్తున్నావు, ఇక్కడ నుండి వెళ్ళు అనే విధంగా అనగానే ఇక కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఇక ఆ బాక్స్ని చూసుకొని రోజా మురుస్తూ ఉంటుంది. ఎన్ని చేసినా సరే దీన్ని మీ సొంతం చేసుకోలేరు, ఎందుకంటే ఇక్కడొక ట్రిక్ ఉంది కాబట్టి అది ఎవ్వరికీ తెలియదు అని రోజా అనుకుంటూ ఉంటుంది. ఈ మహల్కే అధిపతిని కావాలని దీన్ని నేను అడ్డు పెట్టుకుంటే దీన్ని ఒకరికి ఇవ్వటమా, అస్సలు జరగదు అని రోజా అనుకుంటూ ఉంటే మరోవైపు మాత్రం మమ్మీ అంతా అయిపోయింది మమ్మీ, బావ నా వాడవుతాడని అనుకున్నాను మమ్మీ, ఇలా జరిగింది ఏంటి మమ్మీ? ఇక ఆ రోజాను మాత్రం ఏకంగా ఎంతో ఎత్తున పెట్టేశారు మమ్మీ, ఇక నన్ను ఎలా చూస్తున్నారు మమ్మీ, ఇదంతా నేను తట్టుకోలేకపోతున్నాను. ఏంటండి ఈ ఇంటికి కోడలవ్వాల్సిన ఇది ఒక మూలన పడుంటుంది, నాకు కూడా బాధగానే ఉంది, కానీ ఏం చేయను, ఆ రాజమణిహారం అక్క దగ్గరికి వెళ్ళాక అప్పుడు అప్పుడు చెప్తాను. అప్పటిదాకా ఎలా అండి, ఎలా మనం చూస్తూ ఊరుకోవాలి? ఇలా నా కూతురు బాధపడుతుంటే చూడలేకపోతున్నాను, మీరు ఏదో ఒకటి చేయండి. ఇప్పుడు నేను ఏమీ చేయలేను, ఎందుకంటే ఆ రోజా దగ్గర ఆ రాజమణిహారం ఉంది.
దానికోసం అక్క ఎంత ఆతృత పడుతుందో నువ్వు కూడా చూసావు కదా. చేతికి వచ్చాక అప్పుడు దాన్ని ఇంట్లో ఉంచడమా లేదంటే పైకి పంపించడమా ఏదో ఒకటి ఆలోచిస్తాను. అప్పటి వరకు కాస్త సైలెంట్గా ఓపికగా ఉండటం తప్ప మనం చేసేది ఏమీ లేదు. నువ్వు బాధగా ఉండకమ్మా, నేను చేసేది నేను చేస్తాను కదా. దాన్ని ఇంటి నుండి ఎలా పంపించాలో నాకు బాగా తెలుసు. కాస్త ఓపిక పట్టమ్మా, టైం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు వస్తుందండి ఆ టైం? ఆ హారం అక్క చేతిలో పడ్డాక తర్వాత నేను చూసుకుంటాను. ఎందుకంటే దాన్ని పెత్తనం ఎక్కిచ్చేదే ఆ రాజమణిహారం తన దగ్గర ఉందని. దాని దగ్గరే లేకపోతే ఇక దాన్ని తన్ని తరిమేస్తుంది. అలా నేను చేస్తాను కదా అనే విధంగా అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇక వెంటనే ఆ రాజమణిహారం నా దగ్గర ఉండటం చాలా ముఖ్యమని రాణిగారు చెప్పారు. ఎలాగైనా సరే ఆ రాజమణిహారాన్ని నేను సొంతం చేసుకోవాలి అని విధంగా అనుకుంటూ ఇక వెంటనే జరిగిన గతాన్ని గుర్తు చేసుకుంటుంది. ఈ నకిలీ రాజమణిహారాన్ని ఉపేంద్ర ఇచ్చాడు. ఎప్పుడు వస్తుందో నా దగ్గరికి అసలు మణిహారం అని అనుకుంటూ ఉండగా, ఐడియా, ఇక్కడ నకిలీ మణిహారం ఉంది కదా, అసలైన మణిహారాన్ని అక్కడ పెట్టేసి తారుమారు చేస్తే అయిపోతుంది కదా, ఇప్పుడు ఆ రాజమణిహారం కూడా నా దగ్గరే ఉన్నట్టు అయిపోతుంది అని చామంతి మనసులో అనుకుంటూ వెంటనే రోజా నిద్రిస్తూ ఉండగా రూమ్లోకి నెమ్మదిగా వెళ్తుంది. ఇక రోజా మాత్రం గాఢమైన నిద్రలో ఉంటుంది. ఇక అప్పుడే ఎలాగైనా సరే ఈ రాజమణిహారాన్ని తీసుకెళ్ళాలి అని అనుకుంటూ వెంటనే అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా రాజమణిహారం కనిపించదు. అంతలో కారిడార్లో చూడగానే అక్కడ కూడా కనిపించకపోవటంతో వెంటనే డిస్కులో చూడగానే అందులో బాక్స్ని చూసి అమ్మయ్య దొరికింది, రోజా కంటపడకుండా వెంటనే తీసుకెళ్ళాలి అని అనుకుంటూ వెంటనే నెమ్మదిగా ఆ బాక్స్ని తీసుకొని బయటికి వస్తుంది. దీన్ని ఎలా ఓపెన్ చేయాలి అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది చామంతి. అంతలో చిట్టి రాగానే చిట్టిని చూసిన చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? I'm sleeping. అవును, what are you doing, ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే, చిట్టి నాకు ఒక చిన్న హెల్ప్ చేయవా? చామంతి అడగగానే ఈ చిట్టి హెల్ప్ చేయకుండా ఉంటాడా? నువ్వు ఏం చేసినా నేను హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటాను కదా. అవునా చిట్టి, నిజంగా నువ్వు మంచి చిట్టివి. ఇదిగో ఈ పెట్టెను ఓపెన్ చేయవా? అవునా? అప్పుడు వెంటనే ఆ పెట్టెను స్కాన్ చేస్తుంది. దానిపైన రోజా ముద్రలను చూసి ఇది ఓపెన్ చేయటం చాలా కష్టమే. అవునా చిట్టి, అంటే నువ్వు ఓపెన్ చేయలేవా? నేను ఓపెన్ చేయగలను. వాటి మీద తన ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి కదా, ఫింగర్ ప్రింట్స్ ఉంటే ఎలాగైనా ఓపెన్ అవుతాయి. ఏంటి చిట్టి ఏమంటున్నావు? లుక్ ఎట్ my eyes అనే విధంగా అనగానే వెంటనే అలానే చూస్తూ ఉంటుంది. లుక్ ఎట్ my display అని చెప్పగానే ఆ డిస్ప్లేని చూస్తూ ఉంటే వెంటనే స్కాన్ చేయగానే ఒక్కసారిగా ఆ పెట్ట ఓపెన్ అవుతుంది. ఇక చామంతి మాత్రం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వావ్, ఇది ఎలా సాధ్యం అనే విధంగా అనుకుంటూ వెంటనే చామంతి చాలా షాకింగ్గా అలానే చూస్తూ ఉండగా, నిజంగా నువ్వు సూపర్ చిట్టి అని అంటూ వెంటనే బుగ్గపై చిట్టికి ముద్దు పెడుతుంది చామంతి. ఇక వెంటనే my heart is beating అనే విధంగా సాంగ్ వస్తూ ఉంటుంది. నేను తర్వాత వస్తాను చిట్టి, నాకు చిన్న పనుందే అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి రూమ్లోకి వెళ్తుంది. ఇక ఆ బాక్స్ని పట్టుకొని వెంటనే ఆ బాక్స్ని ఓపెన్ చేయగానే రాజమనోహరాన్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నిజంగా thank you చిట్టి, ఇదంతా నీ వల్లే, ఈ బాక్స్ ఓపెన్ చేశావంటే ఇది నీ వల్లే చిట్టి, నీకే సాధ్యం అనే విధంగా అంటూ వెంటనే బుగ్గలు గిల్లుతూ ఉంటుంది. ఇక చిట్టి మాత్రం సాంగ్ వేసుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. చామంతి అడిగితే ఈ చిట్టి ఎప్పటికైనా సాయం చేస్తుంది కదా అని అనుకుంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం వెంటనే నిద్రిస్తున్న రమాదేవి రూమ్లోకి చామంతి వెళ్తుంది. ఇక వెంటనే ఆ బాక్స్ను పట్టుకొని నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది. రమాదేవి తన భర్త మంచి గాఢమైన నిద్రలో ఉంటారు. అలా నిద్రిస్తుండగా వెంటనే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా హఠాత్తుగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఏం జరిగింది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.